అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega9 box office. Balayya Akhanda 2, power star OG ఈ రెండు సినిమాలు సెప్టెంబర్ 25న రిలీజ్ అంటూ మేకర్స్ ప్రకటించారు. అయితే రాజకీయంగా బాలయ్య, పవన్ కళ్యాణ్ మధ్య మంచి అనుబంధం ఉంది. అలాంటిది బాక్స్ ఆఫీస్ దగ్గర వీరిద్దరు పోటీ పడతారా? ఇది జరగదని, ఒక సినిమా పోస్ట్ పోన్ అవడం ఖాయమని ఇండస్ట్రీలో వినిపించింది. ఈ రెండు సినిమాల్లో బాలయ్య అఖండ 2 సెప్టెంబర్ 25న రావడం లేదని ప్రచారం జరిగింది. ఇప్పుడేమో మళ్ళీ రెండు సినిమాల మధ్య పోటీ తప్పదని వార్తలు రావడం అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అయింది. అసలు ఏం జరుగుతోంది? నిజంగా బాలయ్య పవన్ మధ్య పోటీ తప్పదా? అఖండ 2 సినిమా సెప్టెంబర్ 25న రావడం లేదని, డిసెంబర్లో కూడా కుదరకపోతే సంక్రాంతికి రావచ్చు అంటూ ప్రచారం ఊపందుకుంది. దీంతో నిజమే కావచ్చు అనుకుంటే అఖండ 2 మేకర్స్ అప్డేట్ ఇచ్చారు. ప్రస్తుతం ఈ movie కి డబ్బింగ్ జరుగుతుందని, అన్ని పనులు ఆగస్ట్ చివరికి కంప్లీట్ అవుతాయని, సెప్టెంబర్ ఫస్ట్ వీక్కే ఫస్ట్ కాపీ రెడీ అవుతుందని తెలియజేశారు. ఓవర్సీస్ కు సెప్టెంబర్ ఫస్ట్ వీక్ కే ఫస్ట్ కాపీ పంపించేస్తామని, తమ సినిమా అఖండ 2 పోస్ట్ పోన్ అంటూ జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని, ఎట్టి పరిస్థితుల్లోనూ వాయిదా పడదని తేల్చేశారు. ఇక ఓజీ విషయానికి వస్తే డివివి దానయ్య కూడా తగ్గడం లేదు. తిరుపతిలో నిర్మాత దానయ్య మీడియాతో మాట్లాడారు. ఓజీ పనులు చాలా స్పీడుగా జరుగుతున్నాయని, చెప్పిన టైంకే సెప్టెంబర్ 25నే రిలీజ్ చేస్తామన్నారు. ఈ రెండు సినిమాలు రిలీజ్ డేట్ కంటే ముందుగానే రెడీ అవుతున్నాయి. కావాలంటే ఈ రెండు సినిమాలు ఒక వారం గ్యాప్ తీసుకోవచ్చు. అలా కాకుండా సెప్టెంబర్ 25నే తమ సినిమాలను రిలీజ్ చేస్తామనడం చిత్రమనే చెప్పుకోవాలి. సినిమా వర్గాల్లో ఎక్కడ చూసినా దీని గురించే చర్చ జరుగుతుంది. అఖండ సినిమాకి సీక్వెల్ గా రూపొందడం, బాలయ్య బోయపాటి కాంబోలో సింహ, లెజెండ్, అఖండ సినిమాలు ఒకదాన్ని మించి మరొకటి బ్లాక్ బస్టర్ అవడంతో అంచనాలు భారీగా పెరిగాయి. దీనికి తోడు పాన్ ఇండియా movie గా రిలీజ్ ప్లాన్ చేస్తుండడంతో మరింత ఆసక్తి ఏర్పడింది. ఇక ఓజీ అయితే ఆ మధ్య గ్లిమ్స్ రిలీజ్ చేశారు. ఇందులో పవన్ కళ్యాణ్ ను గ్యాంగ్స్టర్ గా అభిమానులు ఎలా చూడాలి అనుకుంటున్నారో అలా చూపిస్తుండడంతో ఎప్పుడెప్పుడు ఓజీ థియేటర్స్ లోకి వస్తుందా అని ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. సుజిత్ తెరకెక్కిస్తున్న ఓజీ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయడం ఖాయమని గట్టిగా టాక్ వినిపిస్తుంది. మరి ప్రచారంలో ఉన్నట్టుగా అఖండ 2 కానీ ఓజీ కానీ రెండు ఒకే రోజున థియేటర్స్ లోకి వస్తాయా, లేక ఈ రెండు సినిమాల్లో ఒక సినిమానే వస్తుందా అనేది క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.